现了果耶夫人诞下佛陀的情境。
His birth. The prince walked seven steps.
Okay, one, two, three. One, two.
Good job.
More than 2,500 years ago, in the kingdom
Garden provides a sanctuary for
Okay, rub it enough it's warm, and with the warm.
Hello అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు federation స్క్వేర్లో Buddha festival జరుగుతుంది. ఇది ఫ్రైడే స్టార్ట్ అయిందనమాట. Friday, Saturday, Sunday 3 days festival. మేము సండే వచ్చామన్నమాట ఈ ఫెస్టివల్ ఎలా జరుగుతుందో చూడడానికి. సో నాతో పాటు మీరు కూడా చూడండి, రండి చూద్దాం ఎలా జరుగుతుందో ఫెస్టివల్. లోటస్లా డెకరేషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా.
federation square వచ్చేసి ఫ్లిండర్స్ స్ట్రీట్ స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. Buddha ఫ్లాగ్స్ మధ్యలో క్లాక్ కనిపిస్తుంది కదా, సో అదేనమాట స్టేషన్. ఫెడరేషన్ స్క్వేర్లో ఏ ఈవెంట్ జరిగితే ఆ ఈవెంట్కి రిలేటెడ్ ఫ్లాగ్స్ని అలా పెడతారనమాట. బుద్ధుడి పుట్టినరోజు సందర్భంగా ఈ Buddha day సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి మెల్బోర్న్లో. ఇక్కడ ఒక పెద్ద లాఫింగ్ బుద్ధాన్ని పెట్టారు. మనం ఎవరికన్నా లాఫింగ్ బుద్ధాన్ని గిఫ్ట్గా ఇస్తే వాళ్ళకంతా మంచి జరుగుతుందని చెప్పి ఓ సినిమాలో సిద్ధార్థ్ హీరోయిన్కి ఇస్తాడు కదా, ఆ సినిమా ద్వారా లాఫింగ్ Buddha బాగా ఫేమస్. అప్పుడు లాఫింగ్ Buddha గిఫ్ట్లు కూడా ఒక్కొక్కళ్ళు బాగా ఇచ్చుకునేవారు. యోగా, మెడిటేషన్ ఎలా చేయాలనేది పైన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. కింద అందరూ దూరం దూరంగా నుంచొని వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతున్నారనమాట.
Right. Hope you enjoy that Tai Chi. And it is the Buddha's birthday, so it's your first time here. You can enjoy the festivity. It's like taking a birthday party and making it big, public. So it's the Buddha's birthday.
వచ్చిన వాళ్ళందరికీ కూడా అగర్పుల్లలు ఇస్తున్నారు. ఆ అగర్పులను తీసుకెళ్ళి ఆ బుద్ధుని ఎదురుగా ఒక పెద్ద బౌల్ పెట్టారనమాట. సో అందులో గుచ్చాలి. ఇంకా ఇక్కడ పువ్వులు, దీపాలు, ఆర్చర్డ్ ఫ్లవర్స్ తోటి బొకేలా చేసి పెట్టారు. ఈ పువ్వులు, దీపాలు ఆఫర్ చేయాలి అంటే దేవుడికి వీటిని మనీ పెట్టి కొనుక్కోవాలి. Flower offering $20 and light offering $30 అనమాట. పర్పుల్ కలర్ టీ షర్ట్స్ వేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ Buddha డేకి వాలంటీరింగ్ చేసే వాళ్ళేనమాట. వచ్చిన వాళ్ళందరూ అగర్పుల్లల్ని అలా గుచ్చుతున్నారు కదా, సో యాష్ అనేది కింద పడుతుంది కదా, అది పడినప్పుడు కూడా నీట్గా ఉండాలని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నారు.
నేను బుద్ధుడి గుడికి వెళ్ళినప్పుడు బుద్ధుడి విగ్రహము అండ్ లాఫింగ్ buddha విగ్రహమే చూశాను. బట్ ఇక్కడ అమ్మవారి విగ్రహంలా పెట్టారనమాట ఒకటి. ఆవిడ పేరు వచ్చేసి గునియన్ అనమాట. బుద్ధుడు బోధించిన బౌద్ధ తత్వాన్ని ఈ గునియన్ అనే ఆవిడ బాగా ప్రచారం చేసేవారనమాట. అందుకని ఆవిడ్ని గునియన్ బోధిసత్వ అని పిలుస్తారంట వాళ్ళంతా. మనం ఎలా చిన్నజీయర్ స్వామి, దత్తస్వామిని కొలుస్తామో, సో వీళ్ళకి గునియన్ ఆవిడ అలా అనమాట. ఈ buddha day celebration రోజున బేబీ బ్లెస్సింగ్స్ అని జరుగుతుందనమాట. దీనికి రిజిస్టర్ చేయించుకోవాలన్నమాట ముందుగానే. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నైట్ ఎఫెక్ట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మా చిన్ని పండేమో ఇక్కడ సీగల్స్తో ఆడుతున్నాడు అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇన్ఫర్మేషన్ డెస్క్ అరేంజ్ చేశారు. ఇక్కడ జరిగే కొన్ని ప్రోగ్రామ్స్కి మనం రిజిస్టర్ అవ్వాలి కదా, సో ఆ రిజిస్టర్ ఈ ఇన్ఫర్మేషన్ డెస్క్లో అవ్వచ్చు. అండ్ ఇంకా బుద్ధుడికి సంబంధించిన కొన్ని బుక్స్ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. అవి మనం ఫ్రీగానే తీసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా తీసుకెళ్ళి ఇవ్వమని వాళ్ళే ఇస్తున్నారనమాట. లుంబిని గార్డెన్ అని చెప్పి అరేంజ్ చేశారు ఇక్కడ. చాలా బాగుంది ఇదైతే. 2550 సంవత్సరాల క్రితం సిద్ధార్థుడు కపిలవస్తు సిటీలోని లుంబిని గార్డెన్లో జన్మించారు. సో అందుకని ఇక్కడ ఇలా లుంబిని గార్డెన్స్ అని అరేంజ్ చేశారనమాట. మనం లోటస్ యొక్క అందాన్ని చూస్తూ దాన్ని ఎంజాయ్ చేస్తాము, కానీ మడ్ని అంత కన్సిడర్ చేయము. ఈ లోటస్లన్నీ కూడా ఈ గార్డెన్కి ఎక్స్ట్రా బ్యూటీని యాడ్ చేశాయి. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా మట్టిలో మాణిక్యం అని చెప్పి పోలుస్తూ ఉంటారు చాలా యూనిక్ పర్సనాలిటీస్ని. లుంబిని గార్డెన్లో సిద్ధార్థుడు ఎలా జన్మించాడు అనేది ఆడియో ప్లే చేస్తూ ఉన్నారనమాట.
Birth of Buddha. On the journey to her native home where she would give birth. However, not long after arriving at the Lumbini Garden, Queen Maya took rest under the Asaka tree where she gave birth to Buddha. Experiencing no pain. Shortly after
melbourne లో వీళ్ళకి ఒక డ్యాన్స్ గ్రూప్ ఉందంట. సో చాలామంది ఉన్నారంట అందులో. దానిలోంచి కొంతమంది వచ్చి buddha day రోజున స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశారు. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఇక్కడ కలర్ఫుల్ బీన్ బ్యాగ్స్ వేశారు.
సైకిల్ తొక్కుతూ ఉంటే ఆ ఫ్రంట్ ఉన్న బ్లెండర్ రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో జ్యూస్ రెడీ అయిపోద్ది. ఈ స్టాల్ వీళ్ళు ఫండ్ రైజింగ్ కోసం పెట్టారంట. నాకు ఇది చూడగానే అనుష్క సినిమా గుర్తొచ్చింది. దానిలో కూడా ఫండ్ రైజింగ్కి అందరూ కలిసి సైకిల్ తొక్కుతారు కదా. ప్రతి ఈవెంట్లోనూ మనం తప్పకుండా చూస్తాం ఈ స్టాల్ని, ఫేస్ పెయింటింగ్ స్టాల్. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టారనమాట. ఈ బేబీ buddha స్టాచ్యూస్ అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో చూడడానికి. చూడండి ఎంత బాగుందో. ఈ విగ్రహాలు కూడా 2 సైజెస్లో 2 హైట్స్లో అరేంజ్ చేశారు. పెద్దవాళ్ళకి కొంచెం పెద్దగా అండ్ చిన్నపిల్లలకి చిన్నగా అని. ఇదేమో పెద్దవాళ్ళ కోసం అరేంజ్ చేసింది. ఇదేమో పిల్లలకి వాళ్ళ హైట్కి తగ్గట్టుగా చిన్న విగ్రహాన్ని అలా అరేంజ్ చేశారు. ఒక పెద్ద బౌల్లో వాటర్ పోసి దానిలో బేబీ గౌతముడి విగ్రహాన్ని పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అందులో వాటర్ తీసి అలాగా బుద్ధుడి మీద పోస్తున్నారనమాట. విగ్రహం మీద వాటర్ ఎలా పోయాలి అనేది కూడా ప్రతి చోట కూడా ఇన్స్ట్రక్షన్ కూడా రాసి పెట్టారు. ఫస్ట్ ఏమో రైట్ షోల్డర్ మీద పోయాలంట, తర్వాత లెఫ్ట్ షోల్డర్ మీద, తర్వాత మళ్ళీ రైట్ షోల్డర్ మీద పోయాలంట. సో ఇలా 3 టైమ్స్ పోయాలంట. ఫస్ట్ రైట్ షోల్డర్ మీద పోస్తే ఏంటంటే ఎప్పుడూ మంచి పనులే చేయాలి. తర్వాత లెఫ్ట్ షోల్డర్ మీద పోస్తే దాని అర్థం ఏంటంటే ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. మళ్ళీ రైట్ షోల్డర్ మీద పోస్తే ఏంటంటే ఎప్పుడూ మంచిగానే ఆలోచించాలి. మనం ఎక్కువగా మంకీ ఫేసెస్ని చూస్తాము, చెడు వినకూడదు, మాట్లాడకూడదు, చూడకూడదు అని. సో అలాగే ఇక్కడ 3 Gs అన్నమాట. మంచిగా మాట్లాడాలి, మంచి ఆలోచనలు చేయాలి, మంచి పనులు చేయాలి అని. కిడ్స్ కోసం ఫన్ ప్రోగ్రామ్స్ అయితే చాలా ఉన్నాయి ఈ ఈవెంట్లో. బబుల్ షో జరుగుతుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ కూడా. ఇదేంటంటే వీళ్ళు పిల్లల కోసం ఆర్గనైజ్ చేసిన చాలా ఈవెంట్స్ ఉన్నాయి. సో ప్రతి కిడ్ కూడా వాళ్ళు ఆ యాక్టివిటీని ఫినిష్ చేసి వాళ్ళ దగ్గర స్టాంప్ వేయించుకోవాలి. అన్ని యాక్టివిటీస్ ఫినిష్ చేస్తే వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తారనమాట. చుట్టూతా డ్రాగన్స్ ఉండి మధ్యలో బుద్ధుడు ఉంటాడు. ఇదొక యాక్టివిటీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జిగ్సా పజిల్స్ చాలా ఉన్నాయి. మనం ఏదో ఒకటి చూస్ చేసుకొని మనం దాన్ని అరేంజ్ చేయాలన్నమాట. ఇదొకటి. క్రాఫ్ట్ చేసేటప్పుడు చాలా పేపర్ వేస్ట్ వస్తుంది కదా, సో అదంతా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు అలాగా బ్యాగ్లో పెట్టేశారనమాట. నీట్గా ఉంటుంది, మళ్ళీ తర్వాత క్లీనింగ్ వర్క్ కూడా తక్కువగా ఉంటుంది.
దీని తర్వాత నెక్స్ట్ యాక్టివిటీ వచ్చేసి కలరింగ్ అనమాట. యాక్టివిటీస్కి కావాల్సిన అన్ని మెటీరియల్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు యాక్టివిటీస్ చేస్తూ. ఇది వచ్చేసి పపెట్ షో. నేను తోలుబొమ్మలాట రియల్గా చూడలేదు, సినిమాల్లోనే తప్ప. బట్ పపెట్ షో ఇప్పుడు నేను రియల్గా చూశాను ఇక్కడ. మీరు ఏ ఈవెంట్కి వచ్చారు, ఈ ఈవెంట్ ఎందుకు సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ అడిగారు కిడ్స్ని. తర్వాత మెడిటేషన్ చేయించారు ఒక 5 మినిట్స్ అందరి చేత. మా చిన్ని పండు చూడండి ఎలా చేస్తున్నాడు మెడిటేషన్. పపెట్ షో స్టార్ట్ అయింది. కింగ్ సుదామా, క్వీన్ మాయా ఇద్దరూ కలిసి కపిలవస్తు అనే సిటీలో ఒక బిగ్ ప్యాలెస్లో నివసించేవారంట. ప్రజలందరూ కూడా వీళ్ళని చాలా గౌరవించేవారంట. ఒకరోజు క్వీన్ మాయాకి ఒక అందమైన కల వచ్చిందంట. ఒక అందమైన తెల్ల ఏనుగు తన వైపుగా పరిగెట్టుకుంటూ వస్తుందంట. ఈ కల ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చిందంట. ఆ కల వచ్చిన తర్వాత పండితులు వచ్చి పుట్టబోయే బిడ్డ యొక్క ఫ్యూచర్ని చెప్పారంట. మీకు పుట్టబోయే బిడ్డ గొప్ప ఉన్నతమైన స్థానాన్ని పొందుతాడు, great ruler and great speaker అని చెప్పారంట. దాని తర్వాత రోజు క్వీన్ మాయా వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. సో అలా వెళ్ళే దారిలో లుంబిని గార్డెన్లో ప్రపంచాన్ని మంచి వైపు నడిపించే ఒక గొప్ప వ్యక్తికి జన్మనిస్తుంది. జన్మించిన బిడ్డకి 5వ రోజున సిద్ధార్థ అని పేరు పెడుతుంది. ఈ పేరు అర్థం ఏంటంటే తను ఏమైతే చేయాలనుకుంటున్నాడో అది తప్పకుండా చేస్తాడు అని అర్థం అన్నమాట. గౌతముడు ఒకవేలు పైకి ఒకవేలు కిందకి చూపిస్తూ ఉంటాడు. దాని అర్థం ఏంటంటే భూమి మీద ఇదే నా ఆఖరి జన్మ అండ్ నేను చాలా యూనిక్ అని అర్థమంట. ప్రిన్స్ సిద్ధార్థ సృష్టిలోని ఏ జీవానికి కూడా హాని తలపెట్టేవాడు కాదంట. ఒకరోజు ప్రిన్స్ సిద్ధార్థ్ గార్డెన్లో నడుస్తుంటే బయట నుంచి ఒక సౌండ్ వినిపించిందనమాట. ఆ సౌండ్ ఎందుకు వస్తుంది అని తను తెలుసుకోవాలనుకున్నాడంట. బయట ప్రపంచం ఎలా ఉంది, ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఆతృతతో కింగ్ సుదామాని వెళ్ళి సిద్ధార్థ్ వెళ్ళి అడుగుతాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు నో అని చెప్తారు. అప్పుడు సిద్ధార్థ్ కింగ్ని చాలా రిక్వెస్ట్ చేస్తే సరే అయితే మన ప్యాలెస్లోనే ఒక మనిషిని తీసుకుని వెళ్ళి ఒక షాప్ విజిట్ చేసిరా అని పంపిస్తారు. అలా వాళ్ళు నడుచుకుని వెళ్తుంటే వాళ్ళకి దారి మధ్యలో ఒక ఆయన సాడ్గా కూర్చుని కనిపిస్తారనమాట. ఏమైంది తనకి, ఎందుకు అలా ఉన్నాడు అని సిద్ధార్థ్ అడుగుతాడు. దానికి ఆయన మనం మన ఆరోగ్యాన్ని సరిగా చూసుకోకపోతే మనం నీరసిస్తాము అని చెప్తాడు. తర్వాత ఒక ముసలాయన కనిపిస్తారు. ఎందుకు అలా నడుస్తున్నావు అంటే మనం ఎక్కువ కాలం జీవిస్తే అలా మనకి ముసలితత్వం వస్తుంది అని చెప్తారు.
తర్వాత ఒక డెడ్ బాడీని చూస్తారు. సో ఇదేంటి అని అడుగుతారు. మనం చాలా కాలం నివసించిన తర్వాత ఇలా అవ్వక తప్పదు అని చెప్తారు. అవి విన్నాక సిద్ధార్థ సాడ్గా ఫీల్ అవుతారు. అండ్ సిద్ధార్థుడు ఇప్పటి వరకు కూడా ఇటువంటి వ్యక్తుల్ని చూడలేదు. ఎందుకంటే ప్యాలెస్ నుంచి ఎప్పుడు బయటికి వచ్చేవాడు కాదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ప్యాలెస్ నుంచి బయటికి రావడం. సో తిరిగి మళ్ళీ ప్యాలెస్కి వెళ్తుంటే దారిలో ఒక సన్యాసిని చూస్తాడు. ఆ సన్యాసి చాలా ఆరోగ్యంగా సంతోషంగా కనిపిస్తాడు సిద్ధార్థుడికి. ఎందుకు ఈయన ఇలా ఉన్నారు అని అడుగుతాడు సిద్ధార్థ్. అప్పుడు ఆయన తిను సన్యాసి, వీళ్ళకి కుటుంబ బాధ్యతలు ఏమీ ఉండవు అని చెప్తారు. సిద్ధార్థుడికి ఆ సన్యాసి జీవితం చాలా బాగా నచ్చుద్ది. సో అందుకని సిద్ధార్థుడు ఒకరోజు రాత్రి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చేస్తాడు. కపిలవస్తు సిటీకి చాలా దూరంగా వెళ్ళిపోతాడు. అలా వెళ్తూ ఉండగా ఒక నది వస్తుంది. ఆ నది ఒడ్డున తను వేసుకున్న బట్టల్ని నగల్ని తీసేసి ఒక సన్యాసిలాగా చేంజ్ అయిపోతాడు. అప్పుడు సిద్ధార్థుడి ఏజ్ 29 ఇయర్స్ అనమాట. అప్పటి నుంచి సిద్ధార్థుడు చాలా సింపుల్ లైఫ్ని లీడ్ చేస్తాడు. సిద్ధార్థుడు ఇంకా కొంతమంది సన్యాసులతో కలిసి చాలా ఆనందంగా జీవిస్తారు. వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి రోజుకి ఒక కప్ ఆఫ్ రైస్ తిని మాత్రమే జీవించేవాళ్ళు. ఒకరోజు సిద్ధార్థుడు ధ్యానంలో ఉండగా నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడే ఒక లేడీ పాలకుండని నెత్తి మీద పెట్టుకొని అటువైపుగా వస్తుందన్నమాట. పడిపోయిన సిద్ధార్థుడిని చూసి తన కుండలోని పాలు సిద్ధార్థుడికి ఇస్తుంది. సో ఆ పాలు తాగిన తర్వాత సిద్ధార్థుడు మెల్లగా కోలుకుంటాడు. తర్వాత ఆయనకి ఉన్న ఎన్నో ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. సో అప్పటి నుంచి గౌతముడు బుద్ధుడుగా మారి ఆడ మగ కుల మత భేదాలు లేకుండా అందరికీ బౌద్ధతత్వాన్ని బోధించారు. ఆయన బోధనలో అందరూ కూడా ఎంతో సంతోషంగా సుఖంగా ఉండేవాళ్ళు. బుద్ధుడికి 80 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన మరణం పొందారు. ఈ పపెట్ షో అయిపోయింది. ఈ పపెట్ షో అయిపోయాక వచ్చిన పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ ఇచ్చారనమాట. పపెట్ షోస్ మనం చాలా రేర్గా చూస్తాము. సో షో కూడా బాగుందని చెప్పేసి నేను మీకు మొత్తం చూపించాను. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. పపెట్ షో మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మా వీడియోస్ని లైక్ చేయండి.
చూసారు కదా! Kids first dragon show performance చేశారు. సో, వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వచ్చిన కిడ్స్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళతో కూడా ఆ షో చేయిస్తున్నారనమాట. షో అయిపోయిన తర్వాత వచ్చిన కిడ్స్‌తో అలా వాళ్ళు చిన్న చిన్న బ్యాగ్స్ ఇచ్చారు. దాన్ని వాళ్ళు లయన్ అంటారనమాట. ఆ లయన్ మౌత్‌లోకి విసిరితే ఎన్ని బ్యాగ్స్ అయితే వెళ్తాయో వాళ్ళకి అన్ని చాక్లెట్స్ ఇచ్చారనమాట. ఇదొక ఫన్ గేమ్‌లా అనమాట పిల్లలకి. ఆ బాస్కెట్‌లోంచి బ్యాగ్స్ తీసేశారు కదా! సో, బ్యాగ్స్ ఏసిన తర్వాత ఆ బాస్కెట్ మళ్ళీ ఆ లయన్ నోట్లో పెడతారనమాట. సో, ఎన్ని బ్యాగ్స్ అయితే పడ్డాయో సో, అన్ని చాక్లెట్స్ లయన్ ఇచ్చినట్టనమాట. ఈ ఈవెంట్ అంతా కూడా చిన్నపిల్లలే ఆర్గనైజ్ చేస్తున్నారు. చాలా చేశారు పిల్లలందరూ.
Wristband so we know who's registered to participate today. It's very easy.
11కొచ్చాము ఇక్కడికి. 11:00 నుంచి ఏదో ఒక షో ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్స్ తోటి పర్ఫార్మ్ చేస్తున్నారు. 'టైటానిక్' మూవీలో కూడా ఇట్లాంటి మ్యూజిక్ ఉంటుంది. నాకది గుర్తొచ్చిందనమాట ఆ మ్యూజిక్ విన్నాక. ఇదేంటంటే అక్కడ వాళ్ళు డిఫరెంట్ సీడ్స్ పెట్టారు. సో, వాటిల్లో మనం ఏదో ఒక సీడ్ సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్నాక చిన్నది మట్టిలో కలిసిపోయే కప్ లాంటిది ఒకటిస్తారు. దానిలోనే విత్తనాన్ని ఎలా నాటాలి అని చెప్పి పిల్లల చేత చేయిస్తారనమాట. మళ్ళీ అది పిల్లలకే ఇస్తారు. సో, ఇంటికెళ్ళి మనం మన గార్డెన్‌లో దాన్ని నాటుకోవాలనమాట. ఇలా చేయడం వలన కిడ్స్‌కి కూడా గార్డెనింగ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తది. చూసారు కదా! buddha ఈవెంట్‌లో పిల్లల కోసం ఎన్ని యాక్టివిటీస్ పెట్టారో. చాలా బాగున్నాయి ప్రతి యాక్టివిటీ కూడా. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరం కూడా మీట్ అయ్యాము buddha ఈవెంట్‌లో. ఇది ఇంకొక మ్యూజిక్ షో. ఆడియన్స్ అందరూ బాగా ఎంజాయ్ చేశారు ఈ డ్రమ్ బీట్‌కి. బబుల్స్ షో జరుగుతుంది కదా! సో, ఆ బబుల్స్ అలా పైన ఎగురుతూ ఉంటే సీగల్స్ అన్నీ చూడండి వాటి చుట్టూతా ఎలా తిరుగుతున్నాయో అవన్నీ కూడా సీగల్సే. ఇక్కడ కొన్ని పిల్లర్స్‌లా పెట్టారు. ఈ పిల్లర్స్ మీద వచ్చిన వాళ్ళందరూ నేమ్స్ రాస్తున్నారనమాట. ఇది ఇంకొక పర్ఫార్మెన్స్. వాళ్ళు ఆ స్టిక్స్ తోటి అలా కొడుతూ ఉంటే నాకు కోలాటమే గుర్తొచ్చిందనమాట.
చాలా ఎనర్జెటిక్గా ఉంది వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే. ఇక్కడ ఒక స్టాల్ పెట్టారు. బౌద్ధ మతంలో రాసులు వేరేలా ఉన్నాయన్నమాట, మనలా లేవు. రాసులన్నీ కూడా జంతువులే ఉన్నాయి. అవేంటంటే dog, rabbit, monkey, dragon, snake, pig, rooster ఇంకా ఇలా ఉన్నాయన్నమాట. చూసారు కదా! సో ఏ రాశికి సంబంధించిన వాళ్ళు అవి వేసుకోవాలన్నట్టు అలా కింద రాసి పెట్టారనమాట. ఈ షీట్లో ఉన్నాయి ఏ ఏ రాసులు అనేది. ఫస్ట్ డ్రమ్స్, తర్వాత స్టిక్స్ ప్లస్ డ్రమ్స్ తోటి ఇప్పుడేమో ఇలా డ్యాన్స్ కంటిన్యూస్గా వీళ్ళు నియర్లీ ఒక 1 అవర్ పర్ఫార్మెన్స్ చేశారేమో. వీళ్ళ ఎనర్జీ లెవెల్స్ అయితే ఎక్కడా తగ్గలేదు. వచ్చిన వాళ్ళందరూ వీళ్ళ పర్ఫార్మెన్స్కి అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈవిడ 11:30కి స్టార్ట్ చేశారు బబుల్ షో. మేము 4 o'clock కల్లా ఈవెంట్ నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పటికి కూడా ఈవిడ ఈ షో చేస్తూనే ఉన్నారు ఇంకా. మధ్యాహ్నం 2 o'clock అలాగా బేబీ బ్లెస్సింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారనమాట. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అంటే ముందుగానే రిజిస్టర్ అవ్వాలి. అండ్ టికెట్ కూడా ఉంటుంది, మనీ కూడా పే చేయాలి. ఇదిగోండి వీళ్ళందరూ కూడా వాళ్ళ కిడ్స్ తోటి రెడీగా ఉన్నారు. బేబీ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి. ఇదిగోండి వీళ్ళందరూ వస్తున్నారు. బేబీ బ్లెస్సింగ్స్ స్టార్ట్ చేసే ముందు బుద్ధుడి పాట పాడుతున్నారనమాట వీళ్ళు. ఈ సాంగ్స్ రేర్గా వింటాం కదా, సో అందుకే సాంగ్ ఆల్మోస్ట్ ప్లే చేశాను అనమాట, మీరు వింటారని. సో బేబీ బ్లెస్సింగ్ సెరమోనీకి వచ్చిన వాళ్ళందరికీ ఇలా స్టిక్కర్స్ అంటించారనమాట డ్రెస్ మీద. సాంగ్ అయిపోయిన తర్వాత బేబీస్ అందరికీ కూడా ఆ ఆకులతోటి అలా నీళ్ళు చల్లుతున్నారనమాట. గురువుగారి దగ్గర ఆశీర్వచనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకొక ఆయన అందరికీ కూడా తాయెత్తుల్లా కడుతున్నారనమాట, తాడు కడుతున్నారు. అందరినీ ఆశీర్వదించడం అయిపోయిన తర్వాత బేబీ బ్లెస్సింగ్స్ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి ఎక్కించారనమాట. సో అందరినీ ఇలా లైన్లో నుంచోబెట్టి మత పెద్దలు వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో దిగారనమాట.
బుద్ధుడు ఎలా పుట్టాడు, ఆ స్టోరీ అంతా కూడా ఈ కార్డ్స్ రూపంలో మళ్ళీ ఇక్కడ ఇలా డిస్ప్లే చేశారనమాట వరుసగా. అంతేకాకుండా ఆయన బోధించిన కొన్ని ముఖ్యమైన సూత్రాలు లైక్ హానెస్టీ, ఈక్వాలిటీ అలా అనమాట. వాటికి సంబంధించినవి కూడా ఇలా బోర్డ్స్ రూపంలో పెట్టారు. స్టార్టింగ్ ఎంట్రన్స్‌లో లుంబిని పార్క్‌లా డెకరేట్ చేశారు కదా! సో, ఇదొచ్చేసి ఒక ఆలయంలాగా డెకరేట్ చేశారనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి. 3 సైడ్స్ పెద్ద పెద్ద లోటస్‌లను పెట్టి మధ్యలో ఒక పెద్ద బుద్ధుడి విగ్రహం పెట్టారు. చిన్న బుద్ధుడి విగ్రహం మాత్రం భలే ఉంది క్యూట్‌గా. ఈ విగ్రహం ఎదురుంగా వాటర్ లిల్లీస్‌తో ఇలా డెకరేట్ చేశారనమాట. సో, చాలా బాగుంది డెకరేషన్ అంతా కూడా చూడ్డానికి చాలా ప్లెజెంట్‌గా, గ్రాండ్‌గా ఉంది. ఈ స్టాల్ నాకు బాగా నచ్చింది. లోటస్ ఒరిగామి పేపర్స్ తోటి లోటస్ ఎలా చేయాలి అని నేర్పించారనమాట వచ్చిన వాళ్ళందరికీ. అలాగా లోటస్ చేసి వాళ్ళ చేతికి బ్యాండ్ లాగా పెట్టారనమాట. గౌతముడు పుట్టినరోజున బుద్ధాస్ డే అని buddha day సెలబ్రేషన్స్ ఎంత బాగా జరిగినాయో మీరు చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కమెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.